Welcome to Kanuka T V. Vinukonda పట్టణంలో తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలు బహిర్గతమయ్యాయి. టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో తన ఫోటో లేకపోవడంపై మున్సిపల్ చైర్మన్ దస్తగిరి తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు సమాచారం. పార్టీ నాకు సరైన విలువ ఇవ్వడం లేదంటూ బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేసిన చైర్మన్ దస్తగిరి పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలంటూ మున్సిపల్ అధికారులకి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిసింది. ఈ చర్య పట్టణ రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది.
ఎమ్మెల్యే గారు చూస్తున్నా ఉండు, ఎమ్మెల్యే గారు చూస్తున్నా ఆగయ్యా.
సరే సరే ఈ అబ్బాయి
మా సొంతంగా వేసుకున్నాం సార్.
మా సొంతంగా మేము యూనియన్ తరపున వేసుకుంటే అదేం సార్ ఆ మాట అంటారు?
మున్సిపాలిటీలో ఎవరైతే పర్మిషన్ లేదు, పర్మిషన్ ఉందా?
సరే ఓకే, లేదనుకుంటే ఎమ్మెల్యే గారికి చూస్తా ఉండండి.
పీపీఓ చెప్పండి పర్మిషన్ అని
బాయ్. ఎమ్మెల్యే గారికి చేస్తున్నాను, తీయమన్నప్పుడు
చెప్పేస్తా, మొత్తం చెప్పేసి ఉన్నారుగా, చెప్పాగా నేను.
ఎమ్మెల్యే గారి ఫోటో ఉంది అక్కడ.
ఎమ్మెల్యే గారి ఫోటో ఉంది, మిగతా వాళ్ళ ఫోటో ఉంది, ఇస్మాయిల్ గారి ఫోటో ఉంది, అందరిది ఉంది.